ప్రభుత్వ పాఠశాల నూతన భవనాన్ని ప్రారంభించిన ఎమ్మెల్యే కొత్తకోట పట్టణ కేంద్రంలో ప్రభుత్వ బాలుర ఉన్నత పాఠశాల నూతన భవనాన్ని ప్రారంభించడంతో పాటు ప్రభుత్వ బాలికల పాఠశాల భవనానికి భూమి పూజ చేసిన దేవరకద్ర ఎమ్మెల్యే జి మధుసూదన్ రెడ్డి. అనంతరం ఆయన మాట్లాడుతూ గత బీఆర్ఎస్ ప్రభుత్వం పది సంవత్సరాలు అధికారంలో ఉండి విద్యా వ్యవస్థను భ్రష్టు పట్టించిందన్నారు. కనీస మౌలిక సదుపాయాలు కూడా కల్పించలేకపోయిందన్నారు. పాలమూరు ముద్దుబిడ్డ సీఎం రేవంత్ రెడ్డి నాయకత్వంలో విద్యార్థులకు కావాల్సిన మౌలిక వసతులను కల్పించి ప్రైవేట్ పాఠశాలలకు ధీటుగా తీర్చిదిద్దుతున్నామన్నారు. విద్యార్థులు కష్టపడి చదివి ఉన్నత స్థానాల్లో నిర్వహించాలని ఆశాభావం వ్యక్తం చేశారు. విద్యార్థుల కోసం పాలమూరులో ముఖ్యమంత్రి సహకారంతో నూతన ట్రిపుల్ IT కళాశాలను ఏర్పాటు చేయడం జరిగిందన్నారు. నమస్తే.
గదుల శంకుస్థాపన నిరంతర పర్యవేక్షణలో నిబద్ధతతో ఉంటూ పాఠశాల అభివృద్ధి సారి గారిని సభకు అధ్యక్షత వహించవలసిందిగా కోరుతూ విద్యార్థుల చప్పట్లతో సాదరంగా సారు గారిని వేదికపైకి ఆహ్వానిస్తున్నాం. బ్యాటధారణ చేయడానికి.
టైల్ చేయమని కాంట్రాక్టర్ ద్వారా హెడ్ మాస్టర్తో మాట్లాడి అప్పుడు పాఠశాలలో మనం ఈ పోలింగ్ కేంద్రాలు ఏర్పాటు చేయడం జరిగింది. ఏంటి మరి సార్, మన కొత్తకోట పాఠశాల మన ఈ గ్రామంలో ఇంత పెద్ద టౌన్లో గర్ల్స్కి ప్రత్యేకంగా పాఠశాల కావడం చాలా అవసరం సార్. మరి మీరు దూరదృష్టితోటి గెలవంగానే మరి మీరు మనసులో పెట్టుకొని మరి కొత్తకోటలో బాలికలకు ప్రత్యేకంగా పాఠశాల కావాలని అదనపు గదులు సిఎస్ఆర్ ఫండ్స్ ద్వారా తెచ్చి మరి ఫౌండేషన్ చేసుకోవడము శుభసూచకం, చాలా ఆనందంగా ఉంది సార్. దీంట్లో నేను పాల్గొనడం, తమరు గెలిచిన తర్వాత దేవరకద్ర కాన్స్టిట్యుయెన్సీకి నేనే స్పెషల్ ఆఫీసర్ సార్. మీ వెంబడి చాలా తిరిగాను సార్. మనం లంచ్ చాలా చోట్ల మరి కౌకుట్ల మండలం కానీ, సీసీకుంట కానీ, దేవరకద్ర కానీ అన్ని మండలాలు తిరిగాం సార్. మన క్యాంప్లో కూడా పూజ కార్యక్రమాలు చేశాం సార్. నాకు ఇంకా గుర్తుంది. మీరు ఎంతో సహృదయులు, మీతో పనిచేయడం నాకు గొప్పగా గర్వంగా ఉంటుంది సార్. నేను
కార్యక్రమంలో పాల్గొంటున్నందుకు చాలా చాలా సంతోషంగా ఉంది. ఎందుకంటే ప్రతిరోజు ఎన్నో కార్యక్రమాలు చేస్తూ ఉంటాం, ఎన్నో కార్యక్రమాలల్లో ఈరోజు మేము పాల్గొంటా ఉన్నాం, కార్యక్రమాలలో ఎన్నో శంకుస్థాపనలు చేస్తూ ఉంటాం, ముందుకు పోతూ ఉంటాం. కానీ ఈరోజు మీ అందరి సమక్షంలో ఒక మంచి కార్యక్రమంలో పాల్గొ ముఖ్యంగా నేను అప్పుడు ప్రతిపక్షంలో ఉన్నప్పుడు గర్ల్స్ హై స్కూల్ పరిస్థితి బాగాలేదు. గర్ల్స్ హై స్కూల్ లే గర్ల్స్ హై స్కూల్లో గర్ల్స్ దాదాపు అమ్మాయిలు అమ్మాయిలు అంటే మనందరికీ కూడా తెలుసు వాళ్ళ, ఎందుకంటే అమ్మాయిల అంటేనే ఎందుకో నాకు ప్రత్యేక అభిమానం ఉంటుంది. ఆ విషయంలో నేను కొంచెం ఎక్కువ శ్రద్ధ తీసుకొని ముందుకు పోతా ఉంటా. సో అమ్మాయిలు దాదాపు ఒక మూడు వందల యాభై మంది అమ్మాయిలు గర్ల్స్ హై స్కూల్లో చదువుకుంటున్నారు, ఎస్పెషల్లీ కొత్తకోట పట్టణం. ఎందుకంటే కొత్తకోట పట్టణం అంటే మనందరికీ తెలుసు, కొత్తకోట అంటే పెద్ద పట్టణము. ఈ పట్టణంలో కొన్ని వేల మంది నివాసం ఉంటా ఉన్నారు. ఆ వాళ్ళ కుటుంబాలకు సంబంధించిన పిల్లలందరూ కూడా మంచి గవర్నమెంట్ అంటే ప్రైవేట్ స్కూళ్ళలో చదువుకునే అవకాశాలు ఉంటాయని అనుకుంటాం ఎవరైనా సరే. కానీ ఇక్కడ చూస్తే గవర్నమెంట్ హై స్కూళ్ళు, అది కూడా గర్ల్స్. అట్లాంటి కొత్తకోటలో మా ఇక్కడ ఉన్న మా నాయకులందరూ కూడా ఈరోజు ఇక్కడ వేదిక మీద ఉన్నారు, అక్కడ మా చాలా మంది మిత్రులు ఉన్నారు. వాళ్ళందరూ కూడా ఒకరోజు నేను కొత్తకోటకు అప్పుడు రెగ్యులర్గా ఏదో కార్యక్రమం మీద వస్తున్నప్పుడు నా గర్ల్స్ హై స్కూల్ చాలా అధ్వాన్న పరిస్థితిలో ఉంది, దయచేసి ఒకసారి విజిట్ చేద్దామని చెప్పేసి ఆ రోజు చెప్తే మేమందరము ఆ రోజు ఇక్కడ ఉన్న మీ అడ్మినిస్ట్రేషన్ గారు కానివ్వండి, అదేవిధంగా మిగతా అధ్యాపక బృందం అందరూ ఉన్నారు. ఆ రోజు వచ్చి ఆ స్కూల్ చూపించారు నాకు. ఖచ్చితంగా రేపు మేమే అధికారంలోకి వస్తాం, భగవంతుని ఆశీస్సులతో, ఈ నియోజకవర్గ ప్రజల ఆశీస్సులతో నేను ఎమ్మెల్యే గెలుస్తా, వచ్చిన తర్వాత ఈ గర్ల్స్ హై స్కూల్ కట్టిస్తా అని చెప్పేసి ఆ రోజు నేను మాట ఇచ్చిన. ఆ మేడం కూడా చెప్పినాను, ఇక్కడ ఇక్కడ ఉన్న మీరు మీ సార్ ఇట్లా పాపం అమ్మాయిలంతా ఇబ్బంది పడతా ఉన్నారు, ఆ గర్ల్స్ హై స్కూల్లో ఉన్న సిబ్బంది కూడా ఇబ్బంది పడతా ఉన్నారు, మీరు ఏదైనా ప్రత్యేక చొరవ తీసుకుని ఆ స్కూల్లో ఏదైనా చేయండి అంటే ఏం పట్టించుకోలేదు. ఎందుకంటే కలెక్టర్ ఏం చేస్తాడు, ఉన్న ప్రజాప్రతినిధులు పట్టించుకొని చొరవ తీసుకొని వాళ్ళ దృష్టికి తీసుకపోతే వాళ్ళు ఏమైనా చేయగలుగుతారు. ఈరోజు నేను కలెక్టర్ గారిని ప్రత్యేకంగా నిన్న కలెక్టర్ గారికి ఫోన్ చేస్తే కలెక్టర్ గారు కూడా వస్తున్నారు, కానీ ఏదో ఎమర్జెన్సీ వర్క్ ఉండి సార్ నేను హైదరాబాద్ పోతున్నా, మా అడిషనల్ కలెక్టర్ గారిని పంపిస్తాను చెప్పి చెప్పారు. ఎందుకంటే ఇక్కడ ఉండే పరిస్థితులు కూడా వాళ్ళకి తెలియాలి కాబట్టి.
మనం ఏం చేస్తున్నా కూడా అధికార వాళ్ళ అధికారుల గురించి పట్టించుకోవాలి. అధికారులను అసలు కనీసం మినిమం రెస్పెక్ట్ కూడా ఇయ్యని ప్రభుత్వం ఏదైతుందో అది బీఆర్ఎస్ ప్రభుత్వం అన్నది అందరికీ తెలుసు. వాళ్ళు ఉన్న పది సంవత్సరాలు ఏ విధంగా ఈ రాష్ట్రాన్ని అధికారాన్ని అడ్డం పెట్టుకొని అధికారాన్ని అడ్డం పెట్టుకొని ఏ విధంగా విధ్వంసం చేసారో మీకు అందరికీ తెలుసు. నేను చెప్పాల్సిన పాపం ఇటు చిన్నారులు ఉన్నారు, రాజకీయాలు మాట్లాడదలుచుకోలేదు. కానీ కొన్ని విషయాలు మీకు కూడా తెలియాలి, ఎందుకంటే భవిష్యత్తులో మీరు కూడా ఆలోచన చేస్తారు కాబట్టి అవి కూడా సైమల్టేనియస్ గా చేపడతామని చెప్పేసి తెలియజేసుకుంటూ నేను విద్యార్థులకు నేను చెప్తా ఉన్నది ఒకటే, మీ భవిష్యత్తు మీ భవిష్యత్తు మీ చేతుల్లోనే ఉంది. విద్య ఎవరి సొత్తు కాదు. విద్య ఎవరి సొత్తు అంటే ఎవరైతే కష్టపడి చదువుకుంటారో ఆ విద్య అనేది వాళ్ళ సొత్తు అవుతుంది. కాబట్టి మీరు ఏదో గవర్నమెంట్ స్కూళ్ళలో చదువుకుంటున్నాం కదా, ప్రైవేట్ వాళ్ళతో మేము పోటీ పడగలుగుతామా అనే ఆలోచన ఎప్పుడు కూడా చేయొద్దు. ఇప్పటిదాకా వైష్ణవి అనే ఒక స్టూడెంట్ మీరు చూసారు, గవర్నమెంట్ స్కూల్లో చదువుకొని ఈరోజు మంచి మార్కులతో ఉత్తీర్ణత అయినరు. ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా కూడా గవర్నమెంట్ స్కూళ్ళలో చదువుకున్న విద్యార్థిని విద్యార్థులే మంచి మార్కులతో పాస్ అవుతా ఉన్నారు. మీ అందరి కోసం కూడా ఇంకొక శుభవార్త ఏంటంటే, గవర్నమెంట్ స్కూళ్ళలో చదువుకుంటున్న వాళ్లకు టెన్త్ క్లాస్ అయినప్పుడే త్రిబుల్ ఐటీలో అడ్మిషన్స్ ఇప్పించాలని మననే మన ముఖ్యమంత్రి గారు, మన పాలమూరు ముద్దుబిడ్డ రేవంత్ రెడ్డి గారు త్రిబుల్ IT triple ఐటీని శాంక్షన్ చేయడం జరిగింది. ఈసారి అడ్మిషన్స్ నేను మా మహబూబ్నగర్ ఎమ్మెల్యే గారు, ఇతర ఎమ్మెల్యేలు అందరూ పోయి ముఖ్యమంత్రి గారిని అడిగి ఖచ్చితంగా మన మహబూబ్నగర్కు త్రిబుల్ IT కావాలని చెప్పినాం. ఇంతకుముందు మన పిల్లలు ఎవరైనా త్రిబుల్ ఐటీలో చదవాలంటే బాసర్ వరకు పోవాలి. ఇప్పుడు బాసర్ అవసరం లేదు, మన పాలమూరులోనే మనకు దగ్గరలోనే త్రిబుల్ IT ఏర్పాటు చేస్తా ఉన్నాం. ఈ ఇయర్ నుంచి అడ్మిషన్స్ వస్తా ఉన్నాయి. నెక్స్ట్ ఇయర్ కల్లా మొత్తం బిల్డింగ్ తయారైపోతుంది. ఒక పెద్ద త్రిబుల్ IT హబ్ను కూడా ఇక్కడ తయారు చేయబోతా ఉన్నాం. మీకు అవకాశాలు గవర్నమెంట్ స్కూళ్ళలో చదువుకుంటున్న వాళ్ళకి అవకాశాలు కల్పించాలని ఆలోచన చేస్తా ఉన్నాం. కాబట్టి గవర్నమెంట్ స్కూళ్ళలో చదువుకుంటున్న మా చిన్నారులందరికీ నేను ఒకటే రిక్వెస్ట్ చేస్తా ఉన్నా, విజ్ఞప్తి చేస్తా ఉన్నా, మీరందరూ కూడా కష్టపడి చదివి మీ ప్రాంతానికి, మీ కుటుంబానికి భవిష్యత్తులో మంచి పేరు తీసుకురావాలి. మీ చదువుకు కావాల్సిన వసతులన్నీ ప్రభుత్వ పరంగా మేం చేయడానికి సిద్ధంగా ఉన్నాం. మీకు ఎలాంటి ఇబ్బందులు లేకుండా మీ టీచర్స్ మా దృష్టికి ఏమి తీసుకొచ్చినా, ఏ మాకు ఈ స్కూల్లో మాకు ఇది కావాలని మమ్మల్ని అడిగి అడిగిందే తడుగా ఇక్కడ అధికారులు అందరూ ఉన్నారు, వాళ్ళ సమక్షంలో నేను మాట ఇస్తా ఉన్నా, మీకు ప్రైవేట్ స్కూళ్ళ కంటే మంచిగా, ఎందుకంటే మీ అధ్యాప మీ మీ టీచర్స్ అందరూ కూడా మీకు తెలుసు, వాళ్ళందరూ కూడా వెల్ క్వాలిఫైడ్ టీచర్స్ ఉంటారు మీ గవర్నమెంట్ స్కూళ్ళలో. ప్రైవేట్ స్కూళ్ళల్లో పదవ తరగతి ఇంటర్మీడియట్ చదివిన వాళ్ళు టీచర్ జాబులు చేస్తుంటారు తప్ప ఇక్కడ ఉన్న టీచర్స్ అందరూ కూడా వాళ్ళు గవర్నమెంట్ లో బీఈడి అంటే పాస్ అయిన తర్వాత గవర్నమెంట్ పెట్టిన రిక్రూట్మెంట్ లో టెస్ట్ ఏదైతే ఉందో దాంట్లో క్వాలిఫై అయిన తర్వాతనే వాళ్ళకి ఉద్యోగాలు వస్తే వాళ్ళకి ట్రైన్ అయి ఉంటారు. కాబట్టి మీ టీచర్స్ మీకు నాణ్యతతో కూడిన బోధన అందించడానికి వాళ్ళు సిద్ధంగా ఉన్నారు. వాళ్ళకి కావాల్సిన వసతులన్నీ కల్పించడానికి ప్రభుత్వం సిద్ధంగా ఉంది. కాబట్టి మీరు చేయాల్సిందల్లా మీరు మంచిగా చదువుకొని భవిష్యత్తులో మంచిగా ఉన్నత స్థానానికి రావాలని చెప్పేసి కోరుతూ సెలవు తీసుకుంటాము. Thank you.